అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా ప్రవేశిక. అన్ని కాలాలలోనూ ప్రవక్తలందరికీ ఇవ్వబడినటువంటి ధర్మం అదొక్కటే. ఏ ప్రవక్త కూడా తనదంటూ వేరే ధర్మానికి వ్యవస్థాపకుడు కాడు. ఆది నుండి మానవ సంతతికి అల్లాహ్ పక్షాన నియమించబడుతూ వచ్చిన ధర్మం అదొక్కటే. సమస్త ప్రవక్తలు దాన్నే అనుసరించేవారు, దాని వైపునకే పిలుపునిచ్చేవారు. ఆ ధర్మం కేవలం నమ్మి కూర్చోవడానికి ఎన్నడూ పంపబడలేదు. భువిలో దాన్నే స్థాపించి చలామణి చేసి అమలుపరిచే ఉద్దేశంతోటే ఎల్లప్పుడూ దాన్ని పంపడం జరిగింది. దేవుని ధరణిలో అల్లాహ్ ధర్మం తప్ప మరెవరైనా కల్పించి రూపొందించిన ధర్మం చలామణి అవ్వకుండా ఉండేందుకే దాన్ని పంపించడం జరిగింది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందరూ ఆ ధర్మాన్ని కేవలం ప్రచారం చేయడానికే కాదు, దాన్ని సుస్థాపితం చేసే సేవ కోసము నియుక్తులయ్యారు. మానవాళి అసలు ధర్మం ఇదే. కానీ ప్రవక్తల తరువాత సదా జరిగింది ఏమిటంటే, స్వార్థప్రియులైన కొందరు అందులో తమ స్వీయోభిలాష, స్వీయాభిప్రాయం, స్వీయోత్కర్ష కారణంగా స్వప్రయోజనాల కొరకు విభేదాలు సృష్టించి కొంగత్త మతాలు సృజించుకున్నారు. ప్రపంచంలో నేడు కానవస్తున్న మతాలన్నీ సర్వం ఆ ఒక్క ధర్మాన్ని వక్రీకరించి సృష్టించుకున్న ధర్మాలే. ఇప్పుడు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు సల్లం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పంపబడ్డారు. ఈ విభిన్న పద్ధతులు, కృత్రిమ మతాలు, మానవ కల్పిత ధర్మాల స్థానంలో ఆ అసలైన నిజధర్మం జనులకు అందజేయడానికి, దాన్నే స్థాపించే ప్రయత్నం చేయడానికి ఆయన వచ్చారు. దీనికి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి బదులు మీరు కోపగించుకొని వాదులాడుటకు లంఘిస్తే ఇది మీ అవివేకం. మీ ఈ తెలివి తక్కువతనం మూలంగా ప్రవక్త తన బాధ్యతను విరమించుకోడు. ఆయన తన విధానం, సిద్ధాంతం పైన సుస్థిరంగా నిలకడ చూపడానికి తాను నియుక్తుడైన కార్యాన్ని పూర్తిగా నిర్వర్తించడానికి బాధ్యుడై ఉన్నాడు. అతడు మిమ్మల్ని సంతోషపెట్టడానికి లోగడ వికృతపరచబడిన మూఢనమ్మకాలకు, మూర్ఖ ఆచారాలకు, అజ్ఞాన విధానాలకు, పాత పద్ధతులకు ధర్మంలో ఏదైనా చోటు కల్పిస్తాడని అతని విషయంలో ఆశించకండి. మీరు ఏకాస్తైనా గ్రహించడం లేదు. అల్లాహ ధర్మాన్ని వదిలిపెట్టి దైవేతరులు కల్పించిన ధర్మాన్ని, శాసనాన్ని అవలంబించడం అల్లాహకు ప్రతిగా ఎంత పెద్ద సాహసమో. మీరు మీ దృష్టిలో దీన్ని ప్రపంచంలో నిత్యం జరుగుతున్న సామాన్య విషయంగానే పరిగణిస్తున్నారు. మీకు ఇందులో ఎటువంటి చెడు కానరావటం లేదు. కానీ అల్లాహ దృష్టిలో బహుదైవారాధన తీవ్రమైన అపరాధం. దానికి కఠిన శిక్ష అనుభవించవలసి ఉంటుంది. అల్లాహ ధరిత్రిలో తమ స్వయం కల్పిత ధర్మాన్ని చెలాయించేవారు, వారి ధర్మాన్ని అనుసరించేవారు, దానికి విధేయులైన అందరూ ఆ శిక్షను అనుభవిస్తారు. ఇలా ధర్మం గురించి ఒక ప్రస్ఫుటమైన స్పష్టమైన భావనను ముందుంచిన తర్వాత ఇలా సెలవీయడం జరిగింది.
మిమ్మల్ని బోధపరిచి సన్మార్గాన తెచ్చేందుకు సాధ్యమైన అత్యుత్తమ విధానాన్ని ప్రయోగించడం జరిగింది. ఒక ప్రక్కన దైవం తన గ్రంథాన్ని అవతరింపజేశాడు. అది అత్యంత మనోజ్ఞంగా మీ స్వంత భాషలో మీకు యథార్థాన్ని తెలుపుతోంది. మరోవైపున మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం ఆయన సహచరుల జీవితాలు మీ కళ్ళెదుటే ఉన్నాయి. వాటిని చూసి మీరు తెలుసుకోగలరు ఈ గ్రంథం మార్గదర్శకత్వంలో ఎటువంటి మానవమూర్తులు తర్ఫీదు పొందుతున్నారో. దీని మీదట కూడా మీరు సన్మార్గ బోధన పొందకపోతే ఇక ప్రపంచంలో ఏ విషయము మిమ్మల్ని సన్మార్గాన తేజాలదు. దాని ఫలితం ఒక్కటే, మీరు శతాబ్దులుగా లోనై ఉన్న అదే మార్గవిహీనతలో మిమ్మల్ని మ్రగ్గనివ్వడం. ఇటువంటి మార్గ విహీనులకు గాను అల్లాహ్ వద్ద నిర్ణీతమై ఉన్న అంతిమ పరిణామానికి మిమ్మల్ని గురికానివ్వడం. ఈ యథార్థాలను వివరిస్తూ మధ్య మధ్యన క్లుప్తంగా దేవుని ఏకత్వం, పరలోక జీవితానికి సంబంధించిన ఆధారాలు చూపడం జరిగింది. ప్రపంచ వ్యామోహం వల్ల కలిగే పర్యవసనాలను గురించి హెచ్చరించడం జరిగింది. పరలోక శిక్షను గురించి భయపెట్టడం జరిగింది. తిరస్కారుల నైతిక బలహీనతల పట్ల హెచ్చరించడం జరిగింది. వారు మార్గబోధనకు విముఖులవడానికి మూల కారణాలు ఈ బలహీనతలే. చివరన ప్రసంగాన్ని ముగిస్తూ రెండు ముఖ్యమైన విషయాలు ప్రస్తావించబడ్డాయి. ఒకటి, మహానీయ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తన జీవితపు ప్రారంభం 40 ఏళ్లు గ్రంథం భావనను గురించి ఏమీ ఎరుగకపోవడం, విశ్వాసం, తత్సంబంధిత విషయాలు, చర్చలను గురించి ఆయనకు అసలే తెలియకపోవడం. ఆ తర్వాత అకస్మాత్తుగా ఈ రెండు విషయాలు తీసుకొని ఆయన ప్రపంచం ముందుకు రావడం ఆయన దైవప్రవక్త అనడానికి గట్టి నిరూపణలు. ఆయన దైవప్రవక్త అనడానికి గట్టి నిరూపణలు. రెండు, ఆయన తాను అందజేసే బోధనల్ని దేవుని బోధనలుగా ప్రకటించడం. ఆయన దైవంతో ముఖాముఖిగా సంభాషించినట్లు దావా వేస్తున్నాడని అర్థం కాదు, దావా చేస్తున్నాడని అర్థం కాదు. దైవం ఈ బోధనల్ని సమస్త ప్రవక్తలకు మాదిరిగానే ఆయనకు కూడా మూడు విధాలుగా అందజేశాడు. ఒకటి వహి, రెండు చాటుగా వచ్చే ధ్వని, మూడు దైవదూతల ద్వారా సందేశం. ఈ వివరణకు కారణం విరోధులు ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంను తాను దైవంతో మౌఖికంగా మాట్లాడి నట్లు దావా చేస్తున్నాడని నిందమోపకుండా చేయడం. ఇంకా అల్లాహ్ వద్ద నుండి దైవదౌత్య బాధ్యత మీద నియోగించబడిన మానవునికి ఎన్ని విధాలుగా మార్గబోధన నిర్దేశాలు ఇవ్వబడతాయో సత్యప్రియులైన వారికి తెలుపడం. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. సూరే అష్ షూరా ప్రవేశిక.
అన్ని కాలాలలోనూ ప్రవక్తలందరికీ ఇవ్వబడినటువంటి ధర్మం అదొక్కటే. ఏ ప్రవక్త కూడా తనదంటూ వేరే ధర్మానికి వ్యవస్థాపకుడు కాడు. ఆది నుండి మానవ సంతతికి అల్లాహ్ పక్షాన నియమించబడుతూ వచ్చిన ధర్మం అదొక్కటే. సమస్త ప్రవక్తలు దాన్నే అనుసరించేవారు, దాని వైపునకే పిలుపునిచ్చేవారు. ఆ ధర్మం కేవలం నమ్మి కూర్చోవడానికి ఎన్నడూ పంపబడలేదు. భువిలో దాన్నే స్థాపించి చలామణి చేసి అమలుపరిచే ఉద్దేశంతోటే ఎల్లప్పుడూ దాన్ని పంపడం జరిగింది. దేవుని ధరణిలో అల్లాహ్ ధర్మం తప్ప మరెవరైనా కల్పించి రూపొందించిన ధర్మం చలామణి అవ్వకుండా ఉండేందుకే దాన్ని పంపించడం జరిగింది. ప్రవక్త మహానీయులు సల్లల్లాహు అలైహి వసల్లం అందరూ ఆ ధర్మాన్ని కేవలం ప్రచారం చేయడానికే కాదు, దాన్ని సుస్థాపితం చేసే సేవ కోసము నియుక్తులయ్యారు. మానవాళి అసలు ధర్మం ఇదే. కానీ ప్రవక్తల తరువాత సదా జరిగిందేమిటంటే స్వార్థప్రియులైన కొందరు అందులో తమ స్వీయోభిలాష, స్వీయాభిప్రాయం, స్వీయోత్కర్ష కారణంగా స్వప్రయోజనాల కొరకు విభేదాలు సృష్టించి కొంగత్త మతాలు సృజించుకున్నారు. ప్రపంచంలో నేడు కానవస్తున్న మతాలన్నీ సర్వం ఆ ఒక్క ధర్మాన్ని వక్రీకరించి సృష్టించుకున్న ధర్మాలే. ఇప్పుడు ప్రవక్త మహానీయులు సల్లల్లాహు సల్లం ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పంపబడ్డారు. ఈ విభిన్న పద్ధతులు, కృత్రిమ మతాలు, మానవ కల్పిత ధర్మాల స్థానంలో ఆ అసలైన నిజధర్మం జనులకు అందజేయడానికి, దాన్నే స్థాపించే ప్రయత్నం చేయడానికి ఆయన వచ్చారు. దీనికి దైవానికి కృతజ్ఞతలు తెలుపుకోవడానికి బదులు మీరు కోపగించుకొని వాదులాడుటకు లంఘిస్తే ఇది మీ అవివేకం. మీ ఈ తెలివి తక్కువతనం మూలంగా ప్రవక్త తన బాధ్యతను విరమించుకోడు. ఆయన తన విధానం, సిద్ధాంతం పైన సుస్థిరంగా నిలకడ చూపడానికి తాను నియుక్తుడైన కార్యాన్ని పూర్తిగా నిర్వర్తించడానికి బాధ్యుడై ఉన్నాడు. అతడు మిమ్మల్ని సంతోషపెట్టడానికి లోగడ వికృతపరచబడిన మూఢనమ్మకాలకు, మూర్ఖ ఆచారాలకు, అజ్ఞాన విధానాలకు, పాత పద్ధతులకు ధర్మంలో ఏదైనా చోటు కల్పిస్తాడని అతని విషయంలో ఆశించకండి. మీరు ఏ